హాయ్ అండి, welcome back to my channel. ఇవాళ చికెన్ కూర ప్రిపరేషను. చికెన్ కూరలో పచ్చిమిర్చి టమాటా లేకపోయినా చాలా సింపుల్గా వండుకోవచ్చండి. ఇలా వండినా కూడా రుచిగానే ఉంటుంది. ఒకసారి చూసేయండి. ఇలా ఉల్లిపాయ కలర్ వచ్చినాక మనం ముందుగా పసుపు, ఉప్పు, కారం, పెరుగు, కొద్దిగా నూనె, గరం మసాలా అన్నీ కలుపుకొని ఒక హాఫ్ అన్ అవర్ పాటు ఉంచుకున్న చికెన్ని మనం కలుపుకొని ఇలా కూరని 20 నిమిషాలు చక్కగా వండుకోవాలండి, లో ఫ్లేమ్లోనే ఉంచి. తర్వాత మొత్తం కలిపేసుకొని ఒక ప్లేట్ పెట్టేసుకొని ఒక 20 నిమిషాలు వండుకొని మధ్య మధ్యలో కలుపుతూ ఉండాలి. ఇలా ఉల్లిపాయ అచ్చం ఉల్లిపాయ వేసిన కూర కూడా చాలా టేస్ట్గానే ఉంటుందండి. ఒకసారి వండి చూడండి. పచ్చిమిర్చి లేకపోయినా టమాటా లేకపోయినా బాగుంటుంది కూర. ఇలా కొద్దిగా సూప్ లాగా వచ్చిన తర్వాత మనం కొద్దిగా గరం మసాలా, కొత్తిమీర చల్లుకొని కూరని లో ఫ్లేమ్లోనే ఒక 10 నిమిషాలు ఉంచుకొని ఈ వీడియో చూసినందుకు ధన్యవాదములండి. మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేయండి. ఒకసారి ట్రై చేసి బాగుంటే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.